ఫస్ట్ అయితే ఆకలి అనిపించకుండా తర్వాత నాలుగు ముద్దలు తిన్న తర్వాత ఇంకా కొంచెం తింటే బాగుండనే ఫీలింగ్ అయితే మీకు కలిగిందా? నాకు కలిగిందండి ఈ మటన్ తిన్నప్పుడైతే. ఈ మటన్ ఏంటంటే మేము కాటమైన పెట్టుకుంటాము. ఇంకా ఊరంతా ఒక ఏటను ఏటనకు వస్తారు, దానికి వచ్చిద్ది అనమాట. కొంచెమే వస్తుంది మాంసం, అట్లా కొంచెమే వచ్చింది. ఇంకా నలుగురికి సరిపోవాలి కాబట్టి ఇట్లా గ్రేవీ గ్రేవీ లాగా చేశాను అనమాట. చాలా బాగుంది. చక్కగా ఐదు ఆరుగురు తినొచ్చు అనమాట అంత తక్కువ మటన్తో కూడా. ఎలాగంటే ముందు మిక్సీ జార్లో మనం ఉల్లిపాయలు, ఎల్లిపాయలు, అల్లము, కొత్తిమీర వేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. మిక్సీ పట్టుకొని ఇంకా దా మళ్ళీ ఒక నా నేనైతే చిన్న సైజ్ అండి అవి, అందుకోసం ఒక నాలుగు కాయలు అయితే కోసాను, నాలుగు ఉల్లిపాయలు కోసాను. అదే పెద్ద సైజ్ అనుకోండి ఒక రెండు అయితే సరిపోతాయి అనమాట. అవి బాగా ఎర్రగా మగ్గిపోవాలి నూనెలో. మగ్గిపోయిన తర్వాత మనం పేస్ట్ చేసుకున్న పేస్ట్ యాడ్ చేసుకొని ఇంకా కొంచెం పెరుగు యాడ్ చేసుకొని ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకున్నాను. కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఇంకా మటన్ ముక్కలు అయితే వేసుకున్నాను అనమాట. చూసారా ఎంత తక్కువ ఉందో, ఈ తక్కువ నలుగురికి సరిపోవాలంటే ఇంక ఇట్లే చేయాలన్నమాట. ఇంకా ఇంకా కొంచెం కూర కూడా మిగిలిపోయింది, మేము నలుగురం తినంగా. ఇంకా ఇట్లా మొత్తం మటన్ ముక్కలు వేసిన తర్వాత మంచిగా మగ్గించుకోవాలన్నమాట ఆయిల్లో. ఇది మటన్ కదండి, తొందరగా ఉడకదు. చికెన్ అయితే తొందరగా ఉడికిపోతుంది. చికెన్ అయితే ఇంకా ఐదు నిమిషాల్లో అయిపోతుంది ఈ ప్రాసెస్లో చేస్తే. మటన్ కాబట్టి అది కొంచెం మగ్గిన తర్వాత ఇంకా వాటర్ యాడ్ చేసుకొని ఇంకా లాస్ట్లో గరం మసాలా, కొత్తిమీర యాడ్ చేసుకుంటే సూపర్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి.